INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని 34వ డివిజన్ జవహర్ నగర్లో 5 లక్షల రూపాయల SDF నిధులతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించిన అనంతరం రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ నిరంతర అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని రామగుండం కార్పొరేషన్ 34వ డివిజన్లో జవహర్ నగర్లో SDF special fund 5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించామని ఇటీవల కాలంలో ప్రభుత్వ నిధులతో పాటు స్థానిక పరిశ్రమల సహకారంతో గోదావరిఖని పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు పాల్గొన్నారు.
నీ గుణము బలము తెలుసు ఈ పులుసు రాముడు నడిచిన నేలన మళ్ళీ రాముడే రావాలి. రావణ అంతానికి మళ్ళీ మన అన్నే కావాలి. పిల్ల పెద్ద అందరూ అన్నకు అన్నై నడవాలి. ఈ గడిల పాలన పూలేలా నాగులు కదలాలే. అన్నా మాయన్నా నువ్వేగా మాదీమా, మా ఆశలకు ఆయుష్షును మోస ధర్మ కార్యం అనుకున్నది సూటిక సైన్యం, అవినీతిని కాల్చివేసే హోమం. ఇక దొరను దొరబానిస గద్దెను దింపేద్దాం. మన బాయి బాటల అడుగేసి.
రోడ్స్, డ్రైనేజెస్, లైట్లు, వాటర్ సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతా ఉన్నాం. ఇవాళ టెండర్స్ పూర్తయి గ్రౌండ్ అయినటువంటి పనులు ప్రారంభం కావడం జరిగింది. సుమారుగా 300 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతా ఉన్నాం. ఈరోజు 34వ డివిజన్లో, అదే మాదిరిగా 13వ డివిజన్లో, అదే మాదిరిగా వివిధ కార్పొరేషన్ ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో రోడ్స్కి సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. సంవత్సర కాలంలో గత 30-40 సంవత్సరాలు ఎప్పుడైతే చిన్న చిన్న రోడ్లు అయినా ఇవి తప్ప ఇప్పటివరకు ఏం కాలేదు. ఈ ఒక్క సంవత్సర కాలంలో అత్యద్భుతంగా గతంలో ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో, భట్టి విక్రమార్క గారు, వివిధ విభాగాల మంత్రులు అందరూ కూడా రామగుండాన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని నిధులు మంజూరు చేయడం, అనేక అభివృద్ధి సంక్షేమాలు ఈరోజు గ్రౌండ్ చేయడం, సంవత్సర కాలంలో దీని రూపును నవనిర్మాణానికి జరుగుతానికి మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు సహకరిస్తూ ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ప్రజాస్వామ్య తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గతంలో అభివృద్ధి జరిగిన కాంగ్రెస్ పార్టీలో జరిగింది, మళ్ళీ ఈరోజు జరగడం మా చిత్తశుద్ధికి మా ప్రణాళిక ఒక ముందు భవిష్యత్ ఆలోచనకు తగినట్టుగా ముందుకెళ్తా ఉన్నాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.